అనేది మాకు అర్థమవుతా ఉంది.
చేయండి. మీ- మీకు టైం ఇస్తా, మాట్లాడండి.
అలాగే అధ్యక్ష, ఇక్కడ ఇక్కడ మంత్రివర్గాల విషయంలో మా బీసీలకు ఇంకా మంత్రివర్గాలు పెరగాలన్నటువంటి అవసరం ఉంది అధ్యక్ష.
మీకు టై- టైం ఇస్తా, మాట్లాడండి.
మా బీసీలకు మంత్రులు పెరగాలి, మా బీసీలకు అవకాశాలు పెరగాలి, మా బీసీ సర్పంచ్లకు, మా బీసీ ఎంపీటీసీలకు, మా బీసీ జెడ్పీటీసీలకు వీళ్ళందరికీ కూడా అవకాశాలు మెరుగుపడగాలి అధ్యక్ష.
Please go to your seats, please please please. మీ సీట్లలో కూర్చోండి. ఏ Madhu, please go to your seat, don't come to this, please please. మీ మీకు మైక్ ఉంది, మీకు మైక్ ఉంది, మీకు మైక్ ఉంది, అక్కడ వెళ్ళండి. ప్లీజ్ ప్లీజ్, మీ మైక్ మీ సీట్లో కూర్చొని మాట్లాడండి. ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, అక్కడ అక్కడ వెళ్ళండి ప్లీజ్.
మీరు మీరు ప్రభుత్వాన్ని ఇంతమంది మంత్రులు ఉన్నారు sir. You ask them why is that they have not tabled?
చ- చాలా విషయాల్లో చాలా విషయాల్లో అసెంబ్లీలో వచ్చే విషయాలు ఇక్కడ రావు. ఇక్కడ వచ్చే please no, please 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 Madhu, please go and sit there, go to your seat please. మీ సీట్లలో వెళ్ళండి ప్లీజ్ ప్లీజ్. బీసీ బిల్ మీద మాట్లాడండి, అవకాశం ఇస్తాను. Please please complete your complete your Mallanna గారు.
Sir sir thank you sir. Sir, ఇవాళ ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి సవరణ ద్వారా అధ్యక్ష, గతంలో కేసీఆర్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ యాభై శాతం ఏదైతే ముప్పై నాలుగు శాతం చేయాలన్న వాళ్ళ ప్రయత్నాన్ని అడ్డుకున్నారు సార్ ఆ రోజు హైకోర్టులో. ఇప్పుడు మళ్ళొక్కసారి అడ్డుకోరన్న గ్యారంటీ ఏమైనా ఉందా? ఈసారి చేసేటువంటి అమెండ్మెంట్?